నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జాతీయ గేయం వందేమాతరం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కలెక్టరేట్లో శుక్రవారం ఉదయం సామూహిక గీతాలాపన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పాల్గొన్నారు. స్వాతంత్ర సమరయోధుల్లో దేశభక్తి పెంపొందించడంలో వందేమాతరం గేయం కీలక పాత్ర పోషించిందని కలెక్టర్ అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు ఫైజాన్ అహ్మద్, కిషోర్ కుమార్లతో పాటు వివిధ శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఒక డే డెసిగ్నేట్ చేసి ప్రత్యేకంగా ఒక జీవో ఏర్పాటు చేసి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది one fiftieth year of this song. It is truly remarkable. ఎందుకంటే మన ఈ టైంలో డెవలప్డ్ నేషన్స్ గురించి మాట్లాడిన ఉన్నప్పుడు we know that చాలా డెవలప్డ్ నేషన్స్ లో ఎంత ఓల్డ్ సివిలైజేషన్ కూడా లేదు. India is the only country which has got thousand of years old civilization. ఎన్నో పోయిట్స్, ఎన్నో రాష్ట్రకవి, ఎన్నో రాష్ట్ర గీతకార్స్ ఇక్కడ వచ్చి చాలా మంచి మంచిగా పాట రాసి మన అందరికి ఇన్స్పైర్ చేయడం జరిగింది. అట్ the same time independence లో కూడా చాలా మంది సాక్రిఫైసెస్ చేసిన తర్వాత మనకి ఇది ఇండిపెండెన్స్ వచ్చింది. ఇది freedom is a fought freedom. ఇది ఎవరైనా మనకి దయాభావన తోటి ఇచ్చిన ఫ్రీడమ్ కాదు. We have earned this freedom. Lot of people have lost their life.
National emblem ఏముంటది, నేషనల్ సాంగ్ ఏముంటది, నేషనల్ యానిమల్ ఏముంటది, అలాగే వేరే వేరే చర్చలు చేసి డిసిజన్ తీసుకుంటా తీసుకున్నారు. సో దాంట్లో మన జనగణమన, దానికి రైటర్ మన చాలా గొప్ప మనిషి రవీంద్రనాథ్ ఠాగూర్. నైన్టీన్ ఫోర్టీన్ లో నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది లిటరేచర్ కోసం. వాళ్ళు రాసి మనకి ఇచ్చారు. సో అదే డిసిజన్ తీసుకోవడం జరిగింది that national anthem will be Jana Gana Mana. But దాంతో పాటు ఇది కూడా డిసిజన్ తీసుకోవడం జరిగింది దట్ మన జాతీయ గీతం అంటే national song. Literary writer, author ఉన్న చాలా నావెల్స్ రాశారు. దాంట్లో ఒక నావెల్ ఉంది ఆనందమఠ్. ఆనందమఠ్ లో eighteen seventy five eighteen seventy five అప్పటి నుంచి ఇప్పటి వరకు వన్ ఫిఫ్టీ ఇయర్స్ ఈ రోజు.